చిన్నప్పుడే మంచి చక్రవర్తి, మంచి రాజుల వంశంలో పుట్టాడు ఆయన. ఏదో పూర్వజన్మ సుకృతంతో అతనికి వైరాగ్యం కలిగింది. ఇక ఎన్నో రకాల సంబంధాలు చూశారు తల్లిదండ్రులు, ఎందుకంటే మళ్ళీ రాజ్యానికి ఉపయోగపడాలి కదా, చూశారు. ఆయన ఎవరిని అసలు పాపం చూడలేడు, ఎవరిని ఏం ఆశించలేడు, ఆయనకి ఎలాంటి కోరికలు లేవు. ఈ ప్రపంచమంతా అశాశ్వతం అనుకున్నాడు. అనుకొని చక్కగా హాయిగా వాళ్ళ అనుమతితోనో ఎట్లనో ఎట్లనో అడవికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడు. అక్కడ హాయిగా ఏదో ఆకులు గడ్డలు కందమూలాలు తినుకుంటూ, ఏం లేదు, ఒక కౌపీనం అంటే శరీర సంరక్షణ కోసం కౌపీన పెట్టుకున్నాడు. హాయిగా చక్కగా అడవిలో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆయన అనుకున్న విధంగానే తపస్సు చేస్తున్నాడు, ఆయన అనుకున్న విధంగానే సాధన జరుగుతుంది. చాలా అద్భుతంగా అక్కడ ఒక నది ఉంటుంది పక్కకే, దాంట్లో స్నానం చేయడం, ఆ దాహం వేసినప్పుడు అక్కడ నీళ్ళు తాగడం, ఏదో ఆకులు కూడా పచ్చి తెంపితే పాపం అని ఎండిపోయినటువంటి ఆకులు పడిపోతాయి కదా, అంటే పండు మక్కి కింద పడ్డటువంటి ఆకులనే ఆయన ఆహారంగా తీసుకుంటున్నాడు. తీసుకొని ఆ విధంగా చక్కగా ఆ మంచినీళ్ళు తాగి తపస్సు చేసుకుంటున్నాడు. ఏదో ఆయన ఏది అనుకున్నాడో ఆ స్థితికి రాబోతున్నాడు, ఇంకా పూర్తిగా రాలేడు. అయితే ఈ మధ్య ఏమైందంటే ఒకరోజు సాయంకాలం ఉరుములు మెరుపులు వస్తున్నాయి. మన ఎప్పుడు సమయంలో వర్షాకాలం ప్రారంభమయ్యేటప్పుడు ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి.
వానక వర్షాకాలం వర్షాకాలం.
ఈయన ఎందుకో పాపం నదికి స్నానానికి వెళ్ళాడు, స్నానం చేశాడు. ఇంకా పూర్తిగా ఆయన అక్కడ ఏదో పనిలో ఉన్నాడు.
అవు.
అయితే ఒక జింక నిండు గర్భవతి, అది ఏం చేసిందంటే ఆ ఉరుములు మెరుపులు ఒకటి వెనుక నుండి ఏదో సింహమో ఏదో దీన్ని అటాచ్ చేసుకుంటూ వచ్చింది. ఇది భయపడి ఏమైంది, నది దాటేసింది. దాటేసరికి అవి ఏంది గర్భస్రావం అయిపోయింది ఆ దానికి. అయిపోయి తల్లి చనిపోయింది. ఆ చిన్నగా ఎంత ముద్దు ఉంటుంది, అప్పుడే తల్లి గర్భంలో నుండి వచ్చింది.
అవు. వచ్చి
వచ్చి ఆ నీళ్ళలో కొట్టుకపోతుంది. ఈయన కళ్ళ నిండా చూశాడు, అయ్యయ్యో పాపము అది ఏదో తెరమారు, ఈ ఉరుములు మెరుపులతో జింక భయపడిపోయింది, తల్లి ఏమో దీన్ని ప్రసవించింది, ఆ ఏంది తల్లి చనిపోయింది, దీని పరిస్థితి ఏంది అనుకున్నాడు.
పెట్టిండు పాట.
అనుకొని చక్కగా దాన్ని పాపం కడిగి చేసి తెచ్చుకున్నాడు. తెచ్చుకున్నాడు. సరేగా సాయంత్రం అయిపోయింది. ఆశ్రమంలో అదే ఒక చిన్న గుడిసెలాగా వేసుకున్నాడు, అక్కడికి తెచ్చుకున్నాడు. మరి దాని సంరక్షణ ఎవరు చూడాలా? మనమే చూడాలా, మనమే తెచ్చుకున్నాం కాబట్టి. ఆ మహర్షి అద్భుతమైనటువంటి వైరాగ్యము, అద్భుతమైనటువంటి సన్యాసి, అద్భుతమైనటువంటి తపస్సంపన్నులు, మనసు ఈ దీని మీదకి పోయింది. ఇక రాత్రి దాన్ని అక్కడ వదిలిపెట్టాడు, పడుకున్నాడు. అయ్యో రాత్రి ఏదైనా కుక్కలు వస్తాయేమో, దాన్ని చంపేస్తాయేమో అనుకున్నాడు. సరే దాన్ని మెల్లగా లోపలికి తెచ్చుకున్నాడు. సరే అట్లా ఉంది. ఇక తెల్లవారింది, దానికి ఎట్లా ఆహారం పెట్టాలి కదా.
ఆ, ఈయనంటే ఆకు తింటే సరే సరిపోయింది, దానికి ఆహారం కావాలి. ఇక దానికోసం ప్రయత్నం చేశాడు. ఆ, అట్లా ప్రయత్నం చేశాడు. కొద్దిగా పెద్దగా అయింది. పెద్ద అయ్యేసరికి అది దుంకడం, ఎగరడము, ఈయన వీపు నిమురుడుకోవడం, తొడ మీద పడుకోవడము, అట్లా రకరకాలు చేస్తుంది కదా. చిన్నపిల్లలు ఎట్లా చేస్తుంటారు అట్లా ఆ జింక చేస్తూ ఉన్నది. సరే ఈయనకి మధ్య వయసు వచ్చింది, అయినా దాన్ని వదిలిపెట్టకుండా జాగ్రత్తగా చేస్తున్నాడు. అది దూకడము, అది ఎగరడము చేయడము, బయట వదిలిపెడితే ఏమన్నా చంపేస్తాయేమో అనుకుంటున్నాడు. లోపల పెట్టుకుంటే ఈయన సాధన కుదురుతలే, అది నిమురుతా ఉన్నది, నిమురుతా ఉంటే ధ్యానం కుదరదు కదా. అట్లా అయింది అయింది అయింది. ఇక లాస్ట్కు అంత్య సమయం వచ్చింది. ఇక ఇంత వైరాగ్యంతో నుండి రాజ్యాన్ని, అన్ని తల్లిదండ్రులని, సంపదని, అష్ట ఐశ్వర్యాలు అన్నీ వదులుకొని వచ్చాడు. చనిపోయేటప్పుడు దాన్ని స్మరణ చేసుకుంటూ చనిపోయాడు. ఆ, చనిపోయాడు. ఇంకా ఏమవుతుంది, ఏదైతే మనము చు- దాని దృశ్యాన్ని చూస్తూ శరీరాన్ని వదిలిపెట్టినామో అదే దృశ్యం ఎదురుగా వచ్చింది.
అవును.
వచ్చింది ఈయన మళ్ళీ జింక జన్మ వచ్చేసింది.
జింక.
ఆ, మరి ఏం చేస్తాం ఇక, శరీరం కాదు, మనిషి కాదు, కూర్చోరాదు, గడ్డి తినరాదు, ఏం తినరాదు. ఇక చాలా ఆయన ఆయనకు పూర్వజన్మ స్మృతి కలిగింది అన్నట్లు. అయ్యయ్యో నేను చాలా పెద్ద పొరపాటు చేశాను, ఆ జింక పోతే పోయిందిలే, నాకెందుకంటే బాగుండేది, నేను అయ్యో ఇది చిన్న పిల్ల కదా, దీన్ని ఎవరు సంరక్షిస్తారని అనుకున్నాను, కాబట్టి నేను ఆ జన్మ ఎత్తవలసి వచ్చింది అనుకొని ఇక ఆ జింక జన్మలో కూడా ఏమీ ఆయన ఆహారం తినకుండా ఆ శరీరాన్నంతా పుష్కింపజేస్తాడు అన్నట్లు. అంటే శరీరం పోయి మళ్ళీ శరీరం రావాలి కదా, భగవంతుని పొందడానికంటే చాలా కష్టం, మనుష్య జన్మతోనే సాధ్యమవుతుంది. మరి వేరే ఎన్నో రకాల జన్మలు ఉన్నాయి, ఎన్నో రకాల జీవులు ఉన్నాయి, ఎన్నో రకాల ప్రాణులు ఉన్నాయి, వాటితోని సాధ్యం కాదు. అలా జన్మను కూడా ఆయన అట్లనే పూర్తిగా ఎండించి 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 ఆత్మహత్య చేసుకోవడానికి లేదు, మళ్ళీ అదొక దోషం అవుతుంది. కాబట్టి ఆ శరీరాన్ని పూర్తిగా అట్లా క్షీణింపజేసి మళ్ళీ తర్వాత జన్మ ఎత్తి అప్పుడు భగవంతుణ్ణి పొందడానికి ఆస్కారం కలిగింది. కాబట్టి ఎందుకోసం చేయాలంటే ఇప్పటి నుండి అప్పటికి ఏమొస్తుందో తెలియదు కదా. ఆవేళ యమదూతల ఆగ్రహమున వచ్చి ప్రాణములు పెగలించి పట్టునప్పుడు కఫవాత పైత్యములు గప్పగా భ్రమచేత గంభ ముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయని పిలతునో శ్రమచేత పిలువలేనో నాటికిప్పుడే చేసేద నీ నామ భజన అని. స్వామి మంచి జన్మనిచ్చినావు, కానీ ఆ రోజు ఎట్లుంటుందో నా పరిస్థితి, ఆ మంచం మీద ఉన్న రోజు ఆ యమదూతలు వచ్చినప్పుడు కఫవాత పైత్యములు అంటే నా నోట్లో నుండి కఫము పిత్తము అదంతా నిండుకొని ఉంటుంది. నేను నారాయణ అని అంటానో, రామ అంటానో, కృష్ణ అంటానో.
అనలేను, నేను అన్నది కూడా నీకు వినపడలేకపోవచ్చు. కాబట్టి ఇప్పటి నుండే నేను చేస్తున్నా స్వామి. ఎన్నో లక్షల కోట్ల మంది నీకు భక్తులు ఉన్నారు, నీకు శిష్యులు ఉన్నారు, నీకు అభిమానులు ఉన్నారు. కానీ నేను కూడా ఇప్పటి నుండి చేస్తున్నా, నన్ను జ్ఞాపకం పెట్టుకో. ఆ రోజు అనలేదని మాత్రం సుమా నన్ను వదిలిపెట్టకు, ఇప్పటి నుండే చేస్తున్నా. అంటే నా శరీరంలో మంచి శక్తి ఉన్నది, బాగా కూర్చోగలుగుతున్నా, చాలా స-, సత్సంగాలు చేయగలుగుతున్నా, నామస్మరణ చేయగలుగుతున్నా, తీర్థయాత్రలు చేయగలుగుతున్నా, ఇవన్నీ చేశాను స్వామి. కావాలంటే నా లిస్టు చూసుకో దాంట్లో. అంటే చిత్రగుప్తుడు అక్కడ రాసి పెడతాడు కదా యమ యమధర్మరాజు దగ్గర.
హ్మ్.
కాబట్టి నాకు ఇంత మంచి జన్మ ఇచ్చినావు, ఆ జన్మ తీసుకొని నేను భూలోకానికి వచ్చిన, చక్కగా ఇక్కడ చేయవలసినటువంటి కర్మలు చేసిన, ఒక గృహస్థాశ్రమాన్ని స్వీకరించిన, కానీ దేనికి అంటుకోకుండా మళ్ళీ నీ పాద సన్నిధికి రావడానికి నేను చక్కగా చేశాను. ఆ వేళ యమదూతలు వచ్చినా కూడా నేను భయపడను స్వామి. ఆ వేళ యమదూతల ఆగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ గప్పగా భ్రమచేత గంప ముద్భవ మంది కష్టపడు. అప్పుడు నేను కష్టపడతానచ్చు, నా శరీరం నా స్పృహలో ఉండదు. నేను కళ్ళు కళ్ళలో ఏమొస్తుంది, పూచొస్తుంది, ముక్కులో చీమిడొస్తుంది, నోట్లో తెమడ వస్తుంది, చెవులు వినపడవు, నా అవయవాలు నాకు స్వాధీనం ఉండవు. ఇప్పుడు ఎవరికైనా కాలు చేతి పడిపోతుంది చూడండి, వాళ్ళు అసలు మంచినీళ్ళు తాగలేరు, లేపలేరు, ఏం చేయలేరు అన్నట్టు, అసలు లేగదు వచ్చి ఆ విధంగా అట్లా అయిపోతా నేను. ఉమ్, కపవాత పైత్యములు గప్పగా భ్రమచేత గంపముద్భవ మంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయని పిలతునో శ్రమచేత పిలువలేను. శరీరం అంతా చెమటలు వస్తుంటాయి, అప్పుడు మరి నేను పిలువలేనచ్చు. ఉమ్, పిలుతునో పిలువలేను, నాటికి ఇప్పుడే చేసేదా నీ నామ భజన. కాబట్టి స్వామి ధైర్యంగా, ఇక్కడ ఒక భక్తుడు ఉన్నాడు ఈ బొంబాయి పట్టణంలో, ఇంతమంది ఉన్నాం, మేము నీ యొక్క స్మరణ చేస్తున్నాం, మమ్మల్ని జ్ఞాపకం పెట్టుకో స్వామి, ఆవేళ వచ్చి నన్ను రక్షించు స్వామి అని ఆ శేషప్ప కవి నరసింహ శతకంలో చాలా అద్భుతమైనటువంటి పద్యాలు చెప్పారు.
నరసింహ శతకం. ఆ!
కాబట్టి అవి ఏం